హాయ్ హలో నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS Narender. ఈరోజు వచ్చేసి మీ ముందుకు Innova crysta Innova crysta రెండు వేల పదిహేడు మోడల్ అండి. Innova crysta ఇది వచ్చేసి వి వర్షన్ అండి, టాప్ మోడల్ వెహికలే. దీనికి వచ్చేసి ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, అలాయ్ వీల్స్ వస్తాయి, స్టీరింగ్ ఆడియో కంట్రోల్ వస్తుంది, ఆటో క్లైమేట్ ఏసీ వస్తుంది, రూఫ్ ఏసీ వస్తుంది, రూఫ్ లైటింగ్ వస్తుంది. ఇది వచ్చేసి మీకు సెవెన్ సీటర్ వెహికల్ అండి, డీజిల్ వెహికల్. మీకు లోన్ కావాలన్నా కూడా ఇది తెలంగాణ వెహికల్, తెలంగాణ వాళ్ళకైనా వస్తుంది. లోన్ కావాలన్నా కూడా మీకు లోన్ కూడా వచ్చేసి పది లక్షల వరకు లోన్ కూడా అవుతుందండి. ఇంకా సిబిల్ బరాబర్ ఇంకెక్కువ కూడా కావచ్చు. వెహికల్ వచ్చేసి Telangana vehicle, first owner vehicle, single owner, double key కూడా ఉన్నదండి, రెండు కీలు కూడా ఉన్నాయి. మీరు కావాలంటే షోరూంలో కూడా ట్రాక్ చెక్ చేసుకోరి, చెక్ చేసుకున్న తర్వాతనే వెహికల్ అనేది తీసుకోరి. వెహికల్ వచ్చేసి మీ నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అండి. మీరు కావాలంటే చెక్ చేసుకోరి, చెక్ చేసుకున్న తర్వాత వెహికల్ అనేది తీసుకోరి. ఒక్కసారి బండి చూపించిన తర్వాత దీని గురించి ఫుల్ డీటెయిల్ చెప్తా, ఒకసారి చూడండి. చూసుకోవచ్చు, రైట్ సైడ్ హెడ్ లైట్ fog చూసుకోవచ్చు, ప్రొజెక్టర్స్, ప్రొజెక్టర్ లైట్స్, అలాయ్ వీలు, కింద ఫుట్ బోర్డు కూడా చూసుకోవచ్చు. ఎక్కడ కానీ ఎలాంటి స్క్రాచెస్ లేవు. వెనకాల అలాయ్ వీలు చూసుకోవచ్చు. సార్ ఈ టైర్లు కూడా వెనక ఒక ఫార్టీ పర్సెంట్ ఉన్నాయండి, ఎక్కువ లేవు. Two point four V version, back wiper, defogger చూసుకోవచ్చు, రూప్ కూడా చూసుకోవచ్చు. Innova crysta ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ చూసుకోవచ్చు, డీజిల్ వెహికల్. ఈ సెన్సార్స్ కూడా వస్తాయండి, చూసుకోవచ్చు. ఇది వత్తంగానే లాక్ అవుతుంది, మా అన్లాక్ అవుతుంది. ఇప్పుడు లాక్ అయింది, అన్లాక్. ఎయిర్ బ్యాగు చూసుకోవచ్చు, ఫుల్ మ్యాటు చూసుకోవచ్చు, పవర్ విండో డోర్ కూడా చూసుకోవచ్చు, ఒరిజినల్గా ఉన్నది. ఇది చూసుకోవచ్చు, లెఫ్ట్ సైడ్ డోరు ఇది కూడా ఒరిజినల్గా ఉన్నది. Power window, seven seater vehicle చూసుకోవచ్చు. రూపింగ్లో కూడా లైటింగ్ చూసుకోవచ్చు, రూప్ లైటింగ్ కూడా చూసుకోవచ్చు. Power window, ఇది రైట్ సైడ్ డోరు చూసుకోవచ్చు, పవర్ విండో చూసుకోవచ్చు, సెవెన్ సీటరు. ఇగో ఇక్కడ కూడా సెన్సార్ వస్తుందండి, లాక్ సెన్సారు. ఇగో లాక్ అవుతుంది, మళ్ళీ అన్లాక్ అవుతుంది. నాలుగిటికి నాలుగు పవర్ విండోసు, మిర్రర్ అడ్జస్ట్మెంటు చూసుకోవచ్చు, air bag, steering audio control ఒకసారి మీకు చూసుకోవచ్చు. Company music system, touch screen కూడా వస్తుంది దీనికి, టచ్ స్క్రీన్ కూడా వస్తుందండి. ఇది వచ్చేసి మీకు మీకు టచ్ స్క్రీన్ కూడా వస్తుందండి. ఇదిగో చూసుకోవచ్చు. ఇది వచ్చేసి auto climate A C, auto climate A C చూసుకోవచ్చు. Eco mode, five speed manual gear చూసుకోవచ్చు. మీకు పుష్ స్టార్ట్ బటను చూసుకోవచ్చు. ఇగో ఇక్కడ కూడా ఎయిర్ బ్యాగ్ వస్తుందండి, మూడు ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి చూసిరా. కిందలో కూడా ఎయిర్ బ్యాగ్ వస్తుంది. ఇది సీటు హైట్ అడ్జస్ట్మెంటు చూసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసారు కదా. వెహికల్ వచ్చేసి రెండు వేల పదిహేడు మోడల్ అండి. Innova crysta వచ్చేసి వి వర్షన్ అండి. దీనికి వచ్చేసి alloy wheels, air bags, total top end model అండి. ఇది వచ్చేసి పుష్ స్టార్ట్ బటన్ కూడా వస్తుంది, రూఫ్ ఏసీ వస్తుంది, రూఫ్లో లైటింగ్స్ కూడా ఉంటుందండి. మీకు ఆటో క్లైమేట్ ఏసీ వస్తుంది, మీకు టచ్ స్క్రీన్ వస్తుంది. టాప్ ఎండ్ వెహికల్ అండి. మీకు వచ్చేసి ఇది లోన్ కావాలన్నా కూడా మీకు లోన్ కూడా పది లక్షల చిల్లర వాళ్ళకు లోన్ కూడా అవుతాయండి. ఇది సింగిల్ ఓనరు, ఫస్ట్ ఓనరు. మీకు వచ్చేసి షోరూమ్ ట్రాక్ కూడా లక్ష పద్నాలుగు వేల కిలోమీటర్లు తిరిగిందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అన్నా చెక్ చేసుకోరి. ఇది తెలంగాణ వెహికల్, ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుందండి, ఆంధ్రప్రదేశ్కి మాత్రం పనిచేయదు. ఇది వచ్చేసి మీకు తెలంగాణలో మీరు ఏ జిల్లాలో ఉన్నా, ఏ మండలంలో ఉన్నా, ఏ ఊళ్ళో ఉన్నా కూడా లోన్ కూడా మేమే ఇప్పించిస్తామండి. Innova crysta వచ్చేసి two point four V version. ఇది వచ్చేసి సెవెన్ సీటర్ వెహికల్ అండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అయినా చెక్ చేసుకోరి. దీని రేట్ వచ్చేసి కేవలం పదహారు లక్షల తొంభై వేల రూపాయలు చెప్తానండి. కేవలం పదహారు లక్షల తొంభై వేల రూపాయలు చెప్తాను. అవసరం అనుకుంటే కస్టమర్ లైన్లో తీసుకొని కస్టమర్తో మాట్లాడిస్తామండి. మీరు వచ్చి వెహికల్ అయినా చెక్ చేసుకోండి, టెస్ట్ కాల్ చేసుకొని మీకు నచ్చిన వెహికల్ తీసుకోరి. వెహికల్ వచ్చేసి MANOJ CARSలో ఉంది. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటాయండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక నూట ముప్పై కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక రెండు కిలోమీటర్ ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS కాజీపేట అని టైప్ చేస్తే మా లొకేషను, మా అడ్రస్ మొత్తం వస్తుందండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అయినా చెక్ చేసుకోరి. చెక్ చేసుకున్న తర్వాత వెహికల్ అయినా తీసుకోరి. మా మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్లు ఇస్తాను, వాటికి కాల్ చేయండి. Okay friends, right.